అందరికీ నమస్కారం. మనమంతా కూడా june 4 కోసము చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాము. మరి జగన్కి ఏదైనా పదవి రాబోతోందా, మరి కాబోయే సీఎం ఎవరు, ఇలాంటి అనేక విషయాలపైన ఎక్కడ చూసినా చర్చ నడుస్తుంది. మనం కూడా కొన్ని విషయాలు ఈ విషయంగా చర్చిద్దాం. జగన్ గారిది చూస్తే ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి, మరి గోచారంలో అష్టమ స్థానంలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది ఫిబ్రవరి వరకు కూడా. సో కాబట్టి అతను రాజకీయంగా గెలిచే అవకాశం కనిపిస్తోంది. కానీ ఒక పక్క గోచార రీత్యా చూస్తే కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తడానికి ఆస్కారం ఉంది. కోర్టు కేసులు కానీ అపవాదులు కానీ కొన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి మనం చూస్తే దేశంలో ఏ రాష్ట్రానికి కూడా రాజధాని లేకుండా ఏ రాష్ట్రము లేదు. మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్క andhra pradesh కి మాత్రమే రాజధాని ఏది, ఎక్కడ అనే ఇంకా సందిగ్ధంలోనే గడుస్తుంది. 2014లో మనకి రెండు రాష్ట్రాలు విడిపోయినా కూడా తెలుగు రాష్ట్రాలు ఇప్పటికి 8 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా ఏది రాజధాని అనే సందిగ్ధమే కొనసాగుతుంది. మరి ఇప్పుడు రాబోయే ప్రభుత్వమైనా ఈ రాజధానిని నిర్ధారించి చేయగలుగుతుందా? మరి ఎవరు సీఎం అవుతారు, ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది? గమనిస్తే ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఈసారి మాత్రం తప్పకుండా రాజధానిని వాళ్ళు నిర్ణయించాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి జాతకం చూసినట్టయితే జాతకంలో చక్కటి గజకేసరి యోగం ఉంది. ఈ జాతకుడికి ఈ యోగం వలన అధికారం వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంతకాలము పదవిలో కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ఈ గజకేసరి యోగము అంటే ఏంటంటే ఒక 100 ఏళ్ళు కానీ ఒక 1000 ఏళ్ళు కానీ ఒక శిలాశాసనం లాగా పూర్వకాలంలో గుళ్ళు ఉండేవి. ఏదైనా గోపురాలు కట్టినా, గుళ్ళు చేసి కట్టినా, ఒక మంచి పని చేసినా ఒక శిలాశాసనం చెక్కేవాళ్ళు. ఆ శిలాశాసనము ఎప్పటికీ తరాలు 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 సంవత్సరాలు 100 ఏళ్ళైనా 1000 ఏళ్ళైనా అది అలాగే ఉండి దాని చరిత్రను చెప్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి గజకేసరి యోగము మరి చంద్రబాబు నాయుడు గారి జాతకంలో కనిపిస్తుంది. మరి అలా చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలవడం వలన ముఖ్యమంత్రి అయ్యి రాజధానిని నిర్ధారించడం కానీ, అలాగే ఎప్పటికీ 100 ఏళ్ళు 1000 ఏళ్ళు ఉండిపోయేలాంటి ఏదైనా ఒక పని చేయడం ద్వారా ఎప్పటికీ గుర్తుండిపోతారు అనేలాంటి పని చేస్తారని కానీ మనం చెప్పొచ్చు. అయితే ఏ ఒక్క టీడీపీకి కానీ మరి ఏ ఇతర కూటమిలో మిగతా పార్టీలకు కానీ ఒక్క అదే పార్టీ ఇక్కడ రాజకీయంగా బలంగా లేదు. అలాగే ఆ ఒక్క పార్టీయే ఇక్కడ ప్రభుత్వాన్ని నెలకొల్పుతుందా, నడపగలుగుతుందా అంటే అలాంటి అవకాశం మనకు కనిపించట్లేదు. కానీ ఇక్కడ గురుబలము గనక చూసినట్టయితే ఈ 3 అనే సంఖ్య ప్రాధాన్యత సంతరించుకుంటోంది. మరి ఈ 3 కూటమి అంటే ఈ 3 సంఖ్యని ఆధారంగా తీసుకొని చూస్తే ఈ 3 పార్టీల యొక్క కూటమి ప్రభుత్వాన్ని నెలకొల్పడానికి ఆస్కారం కనిపిస్తోంది. మరి జగన్ జాతకంలో చూసినా కూడా, జగన్ గారి జాతకంలో కూడా అన్ని యోగాలు కనిపిస్తున్నాయి. కానీ అష్టమ శని ప్రభావం వలన ఏదైనా ఇబ్బందులు తలెత్తడం కానీ, లేదా ఒకవేళ గెలిచినా కూడా కష్టాలు పడ్డము, కొంతకాలం తర్వాత సీటు వదిలేయడం కానీ అలాంటిది ఏదైనా జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా చూస్తే రెండుటిని మనం గమనించి కనుక చాలా చెప్పినట్టయితే మూడు గ్రహాల యొక్క కూటమి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీరు జగన్ గారు గెలుస్తారనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనుకుంటున్నారా? మరి పవన్ కళ్యాణ్ గారి జాతకం చూస్తే పవన్ కళ్యాణ్ గారి జాతకం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫిబ్రవరి ఆ తర్వాత కాలంలో కూడా ఇంకా చక్కటి పరిణామాలు సంతరించుకోబోతాయి. మరి ఆయన జాతక రీత్యా కూడా ఏదైనా ప్రభుత్వంలో ఒక భాగాన్ని పాలు పంచుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ రకంగా చూసినా కూడా ఈ మూడు ఒక పార్టీల యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అధిష్టానములో ఒక విశేషమైనటువంటి స్థానాన్ని పొందడంలో, అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎం లాగా పదవి స్వీకారం చేయడంలో మనకి బలమైనటువంటి ఇక్కడ దశలు అనేవి కనిపిస్తున్నాయి. మీ సలహా ఏంటి? మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.